నైస్ వెదర్, చాలా బాగుంది.
హాయ్ గాయ్స్, మేము చెల్లెకి వచ్చినాము.
ఎస్, ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మంచిగా ఉందా? Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మేము చేనులకు పోతున్నాం, పిల్లల్ని తీసుకొని నార్మల్గా అలా టైం పాస్ వెళ్తున్నాం. అయితే వాళ్ళ కోసం తినడానికి కొద్దిసేపు ఉంటాం కదా, సో అందుకే వాళ్ళ కోసం పెరుగన్నం తీసుకెళ్తున్నాను అనమాట. సో చాలా డేస్ అయింది అట్లా టైం పాస్ పోదాం మమ్మీ అని పిల్లలు అడుగుతున్నారు. సో మాకు దగ్గరలో శనగ అయితే చేనులో అయితే శనగ ఊసిర్రు కదా, అట్లా శనగని చూసినట్టు ఉంటుంది. అలాగే శనగకూర కూడా తెంపుకొచ్చుకుందాం అనుకుంటున్నాం. సో ఆ లోపు వాళ్ళకి ఆకలి వేస్తుంది అని చెప్పేసి పెరుగన్నం అయితే కడుతున్నా. పెరుగన్నం తీసుకొని ఇక చేనుకైతే పోతాం. వాటర్ బాటిల్ అండ్ పెరుగు, పెరుగన్నం అండ్ కొంచెం స్నాక్స్ ఏమైనా తీసుకెళ్తే అట్లా ఒక వన్ అవర్ అట్లా స్పెండ్ చేసేద్దాం అనుకుంటున్నా. అట్లనే పిల్లలకి కూడా ఫొటోస్ తీయాలా అనుకుంటున్నా, ఫొటోస్ అండ్ రీల్స్ చూద్దాం ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో. చలో ఇక tiffin box and water bottle తీసుకొని వెళ్తాం. మా చైన్ మీకు కూడా చూపిస్తారండి.
మా చేల తాత విషయం వచ్చిందా?
ఏడికి వచ్చినాము?
మనం చేలకు వచ్చినాం.
చేనులకు వచ్చినావా? ఎందుకే?
మనం టిఫిన్ తిన్న పండుగ మమ్మీ
టిఫిన్ తిన్నికా?
కొద్దిసేపు ఉందా?
హరీష్ హాయ్ పెట్టడమేమో రామ్, ఇటే ఉంటాం మేము.
హాయ్. హలో గైస్, మేమైతే మేము మా చేలకు వచ్చినాం. తేలిపోల చేలకు.
అది ఫస్ట్ నేను చెల్లెకి వచ్చినావా?
హాయ్ గాయ్స్, మేమైతే
ఇక మన
హాయ్ గాయ్స్, మేమైతే ఉత్త చేలకు వచ్చినాం గైస్.
అదేమి మందు? ఎస్, మా బావ మందు జల్లుతున్నాడు. నేను కూడా వెళ్ళన్నా బావా?
అబ్బా పాప మమ్మీని
మా బావ వద్దంటున్నాడు.
అద్దన్న రాదా ఏ పప్ప, ఎందుకు తిట్టిన?
గాయస్, ఇదే శనగ అన్నమాట. ఇట్లేరా వద్దు అని అన్నాడు. ఎంత బాగుంది ఆ వెదర్.
మేము ఉత్త చేలకు వచ్చినాం గైస్.
మా బావ అయితే మందు చల్లుతున్నాడు. చల్లుదామంటే వద్దంటున్నాడు, చల్లుతా అంటే.
ఏం జరుగుతుందో మమ్మీ?
వావ్, నైస్ వెదర్, చాలా బాగుంది.
ఆకలి అవుతుంది.
ఇంకా శనగ బుడ్డలు కావాలి, పూత వచ్చింది అంతే. మట్టితో ఆడుకుంటున్నారు.
అట్లా చేనంతా ఒకసారి తిరిగి వచ్చిన అండ్ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నా. ఇప్పుడు పిల్లలకైతే రీల్స్ అయితే తీస్తాను.
హరుష్ ఏం చేస్తున్నావు? అదేంరా
కాంతారా కాంతారా
ఏమి కాంతారానా? కాంతారా అంటే
పయ్యూరి కాంతారా మూవీలో చూపియారా అది
కొంచెం అట్లుంటుందా మరి?
మరి
అదమ్మా నువ్వేం చేస్తున్నావు?
నేను తింటున్నా అన్నం.
నీది నీకేసావా?
అద్దు, నువ్వే తింటున్నాను చిన్న పిల్లలుగా.
నువ్వు చిన్న పిల్లవా? ఎవరు చెప్పారు నువ్వు చిన్న పిల్లవని?
పప్ప
పప్ప అన్నాడా?
సీనుండి
మంచిగుందా?
బాపు, నేను టిఫిన్ తింటున్నా.
ఎట్లాగో అందరం ఉన్నాం, మంచిగా న్యూగా ట్రెండ్ అవుతున్న పేరుగల్ల పెద్దిరెడ్డి సాంగ్ అయితే నేను ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేసిన, చూడకపోతే ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది.
అది చూడు,
ఎంతైనా చేన్ల లొకేషన్ చాలా బాగుంటుంది.
అలా ఇది చూడు ఫోన్.
ఎప్పుడైనా రీల్స్ ఫొటోస్ తీసుకోవాలంటే మంచిగా టైం తీసుకొని చేన్లకు వెళ్ళి తీసుకోవాలి, చాలా బాగా వస్తాయి.
ఎస్, ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం.
చేన్లకు వచ్చేసి ఒక టూ అవర్స్ అయింది. మంచిగా కూర్చొని స్నాక్స్ తిని అన్నం తిని ఇక మొత్తానికైతే ఇంటికి పోతున్నాం.
బాయ్. నేను రాను, నేను ఇటే ఉంటా, నేను రాను.
ఎస్, ఈ చిన్న వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you, bye bye.